శిష్యులందరిలో ఒక శిష్యుడు లేడు. ఎవరైనా లేని శిష్యుడు ఎవరండి? తోమా గారు. ఆయన లేకపోయేసరికి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయావు తోమా? మన గురువు గారు వచ్చారు, మన బోధకుడు వచ్చాడు, ఇదిగో మమ్మల్ని అందరిని ఇలా బలపరిచాడంటే ఆయన ఏమన్నాడు తెలుసా? మీరు ఆయన చూసారని నమ్ముతారేమో, నేను ఆయన చూస్తే కానీ నమ్మను, అంతటితో సరిపెట్టుకోను. ఆయన గాయాలైనాయి కదా, సిలువ మీద మేకులు కొట్టారు కదా, రెండు చేతుల్లో రెండు మేకులు, కాళ్ళకి రెండు కాళ్ళ కలిపి ఒక మేకు కొట్టారు కదా, గాయాలు అయి ఉంటాయి. ఆ గాయాలు చూస్తే కానీ నమ్మను. అంత మాత్రమే కాదు, ఆ గాయాల్లో నేను ఏం పెట్టాలి? వేలు పెట్టి చూస్తే కానీ నమ్మను. చాలామంది ఉంటాం మనం కూడా, దేవుడు కార్యాన్ని చేస్తేనే నమ్ముతాం, నాకు ఈ అద్భుతం జరిగితేనే నమ్ముతాం. అప్పుడు ఏమనుకో తెలుసు, మనందరం వీళ్ళందరూ తోమా గారికి సంబంధించిన ఆలోచన కలిగిన వాళ్ళని. కానీ తోమా గారు ఆలోచనని మనం ఆయన గురించి అంటున్నా, ఆయన తర్వాత చేసిన కార్యం ఏంటో తెలుసా? ఆయన చూచాడు, ఆయన పాదాల మీద పడ్డాడు. ఈ భారతదేశానికి మొట్టమొదటిగా సువార్తను మోసుకొచ్చింది ఎవరు? కేరళలో ఆయన అడుగు పెట్టాడండి. చెన్నైలో ఆయన పొడిచి చంపేశారు. అయినా కానీ ఆయన బాధపడలే. ఎలా పొడిచారు తెలుసా? ఆయన మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసుకుంటున్నాడు. ఎప్పుడు మోకాళ్ళ మీదే. ఈ రోజున మోకాళ్ళ మీద మనం ప్రార్థన చేయడానికి మోకాళ్ళు నొప్పులండి అంటాం, నడు నొప్పులండి అంటాం, సహకరించట్లేదండి అంటాం. ఈ రోజున మనం దేవుని కొరకు మనం నిలబడగలిగితే, రాకడ కొరకు సిద్ధపడగలిగిన వారికి మార్చబడగలిగితే, నీ శరీరంలో ఉన్న ఏ బలహీనత కూడా నీ మీద పెత్తనం చేయదు. ఆమేన్ చెప్పండి. నీవు పరిశుద్ధాత్మ చేత నింపబడితే నీ దేహంలో ఏ బలహీనత కూడా నీ మీద పెత్తనం చేయదు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున మనం ప్రతిదానికి సాకులు చెప్తాం. మందిరానికి ఎందుకు రాలేదు? అదొక సాకు. వాక్యాన్ని వింటున్నారు, అర్థమవుతుందా? అదొక సాకు. అయ్యా వింటున్నాం కానీ మాకు గుర్తుండట్లేదండి, గడప దాటేలో మర్చిపోతాం. ఎందుకు మర్చిపోతున్నారో తెలుసా? పరిశుద్ధాత్మ లేక, మీ హృదయాల్లో పరిశుద్ధాత్ముడిని నిలయంగా చేసుకోక. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ఒక్క వ్యక్తి సువార్తను మోసుకుని వచ్చాడు కదా. ఈరోజు నీవు పరిశుద్ధాత్మ చేత నింపబడిన నీవు ఎంతమందికి సువార్తను చెబుతున్నావు? ఎంతమందికి నీ రక్షణ సాక్ష్యాన్ని చెబుతున్నావు? ఎంతమందికి దేవుడు నీ పట్ల చేసిన మేలులు ఒక్కటైనా వివరించగలుగుతున్నావా? ఈ రోజున దేవుని మాటలు వింటున్న మన జీవితంలో ఆలోచించండి. నీవు రాకడ కొరకు సిద్ధపరచబడాలి. ఏమండి, రాకడ సమీపంగా ఉందంటున్నారు కదా, ఎప్పుడు వస్తుంది? కొంతమంది ఇలాగ రాకడ వచ్చేస్తుందని అనుకొని ఉన్న ఆస్తి అంతా అమ్ముకొని తినేశారంట.
మరి రాకడ రాలేదు. అప్పుడు వాళ్ళు ఏమంటారు తెలుసా? వస్తుందని చెప్పి అమ్ముకున్నామండి, రాలేదు, ఏం చేయమంటారు ఇప్పుడు, కరువులో పడిపోయాం అంటుంటారు. కానీ నీవు నేను ఏ రోజు ఆయన వచ్చే రాకడ ఏ ఘడియో తెలియదు, ఏ సమయమో తెలియదు. ఆదివారం ఆరాధన ఇన్నింటికి అని తెలుసు, ఉపవాస ప్రార్థన ఇన్నింటికి అనే సమయం ఉంటుంది, మందిర వార్షికోత్సవ ఆరాధన ఇన్నింటికి అని సమయం ఉంటుంది. ఒక మాట చెప్పనా? సమయం తెలిపిన దానికే సమయానికి రాలేని ఆ పరిస్థితిలో ఉంటే సమయమే తెలియని రాకడ కొరకు ఎలా సిద్ధపడతావు? నా బాధ అది. ప్రతి దానికి ఒక సమయం ఉంటుంది. ప్రసంగి గ్రంథకర్త కూడా అంటాడు, ప్రతి దానికి సమయం కలదని. ఆరాధనకి సమయం ఉంది, ఉద్యోగానికి సమయం ఉంది, ఎక్కవలసిన ట్రైన్కి సమయం ఉంది, చేయవలసిన ప్రయాణానికి సమయం ఉంది, చేరవలసిన గమ్యానికి సమయం ఉంది. కానీ దేవుని రాకడకు పలానా సమయం అని లేదు. మరి సిద్ధపడుతున్నావా? ఒక్క రోజైనా ఈ మాట మీ హృదయాల్లో నాటబడాలని నేను కోరుకుంటున్నా. ప్రతిరోజు ప్రతి క్షణం రాకడ కొరకు సిద్ధపడగలిగిన వ్యక్తులుగా మన సంఘం మార్చబడునుగాక. ఏ ఒక్కరు విడవబడకూడదండి. దేవుని సన్నిధిలో అడుగుపెట్టిన ఏ ఒక్కరు విడవబడకూడదు. అది నా ఆశ. ప్రతి ఒక్కరు కూడా రాకడ కొరకు సిద్ధపడగలిగిన జనాంగమై సిద్ధపరచబడుదురుగాక.